హలో అండి, మీ నాగాంజలి. ఈరోజు నేను కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. రాగి సంకటి చేపల పులుసు. ఈ వీడియో మన ఎలా చేశానో మన ఛానల్లో చూడండి. ముందు ఒక 1 కేజీ చేపలు తీసుకున్నా. ఇవి మంచిగా నీట్గా కడిగి, అది కొంచెం సాల్ట్ వేసి కడిగి పెట్టినా నేను ఇట్లా. దీంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డలు ఒక రెండు, ఒక అదే వెల్లిగడ్డ పెద్ద సైజుది, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర అది, 2 స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు. ఇవన్నీ కొంచెం ఆయిల్ వేసి వేయించాలి. కొంచెం ముందు స్టవ్ అంటు పెట్టుకుందాం. ముందు ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నా, స్పూన్ ఉన్నారు అట్లా. ఈ ఆయిల్ వేడైనాక దీంట్లో కొంచెం కొన్ని మెంతులు, ధనియాలు ఈ ఆయిల్లో వేయించుకోవాలి. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా ఇట్లా స్లోగా వేయించుకోవాలి. ఇలా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయినాక ఒకటి ఒకటి వేసుకోవాలి. ముందుగాల మెంతులు, తర్వాత ధనియాలు, జీలకర్ర. ఇవి కొంచెం ఫ్రై అవుతుంటే ఇప్పుడు ఇది అది ఉల్లిగడ్డ అంటే బాగా మాడాలి, మాడితే మాడు వాసన వస్తుంది, మాడకుండా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వెల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై కాని అవసరం లేదు, కొంచెం మగ్గితే చాలు. కొంచెం మగ్గినట్టు అయినాక ఇవి మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం మగ్గినాక నేను చూపెడతాను మళ్ళీ. ఇట్లా కొంచెం మగ్గి ఇట్లా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వస్తే చాలు. ఇప్పుడు ఇవన్నీ కింద కూడా ఇవన్నీ వేగిపోయినాయి. ఇవి కింది ఎక్కువ మాడద్దు, ఇది కూడా ఎక్కువ మాడద్దు. ఉల్లిగడ్డ ఉన్న ఎల్లిగడ్డ ఇట్లా ఇగో ఈ విధంగా కొంచెం గోల్డ్ కలర్ రాగానే మనం మిక్సీ జార్లో తీసుకుందాం. ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇది మొత్తం చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలి ఈ పేస్ట్.
ఇట్లా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చేసుకున్నాక నేను ముందే చింతపండు నానబెట్టిన, ఒక 100 గ్రామ్స్ చింతపండు, 100 గ్రామ్స్కు కొంచెం తక్కువ. పులుపు తినే వాళ్ళు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోవాలి అంతే. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఆయిల్ వేస్తున్నా. స్టవ్ అంటు పెట్టి ఆయిల్ వేయాలి. ఈ చేపల పులుసు కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఒక 4-5 స్పూన్లు వేస్తున్నా నేను. 4. ఈ ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఇప్పుడు ముందు నేనేం చేసిన అంటే ఉల్లిగడ్డ ఒక మీడియం సైజు చిన్న ఉల్లిగడ్డ, ఒక 2-3 పచ్చిమిర్చి, కొంచెం మెంతికూర, కొంచెం కరివేపాకు, దీనికి సరిపడా కొత్తిమీర, ఇవన్నీ కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొన్ని ఆవాలు. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకుందాం. అట్లా చిటచిట అన్నాక ఆవాలు చిటచిట అనాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇలానే కొంచెము మెంతికూర, కొంచెం కరివేపాకు. ఇవన్నీ మంచిగా దూరగా వేగాలి. దీంట్లోనే మనం ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఒక స్పూన్ పసుపు, ఇవన్నీ కొంచెం మంచిగా వేగాలి. ఈ మెంతి కూర మంచిగా వేగాలి, లేకుంటే చేదు బాగా వస్తుంది. ఇట్లా మంచిగా ఇట్లా వేగిన తర్వాత ఇప్పుడు మనం పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేయాలి. ఈ పేస్ట్ వేయాలి ఇలా. ఈ పేస్ట్ వల్ల మనకు చేపల కూర చిక్కగా వస్తుందండి.
అయితే అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఈ ఉల్లిగడ్డ పొయ్యిలో పెట్టి కాల్చి, ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ కాల్చి మంచిగా అది రోట్లో నూరేది. ఇప్పుడు మనం పొయ్యిలు లేవు కాబట్టి మనం సేమ్ అదే ప్రాసెస్, కానీ కాకపోతే ఆయిల్లో వేయించుకోవాలి అంతే. ఇది కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఇట్లా వేయించుకోవాలి. దీంట్లో కొంచెము ఇప్పుడే కారం వేస్తున్నా నేను, నాకు సరిపడా ఒక 2 స్పూన్లు వేస్తున్నా కారం. ఈ పేస్ట్ మొత్తం మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఇట్లా మంచిగా వేయించుకోవాలి. ఇట్లా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం చింతపండు పిసుకొని ఇలా పోసుకోవాలి. ఈ మిక్సీ జారు నీళ్ళు కూడా ఇలానే పోసేస్తాం. ఇప్పుడు ఇది మరుగుతూ ఉంటే మనం ఫిష్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేద్దాం. దీనికి సరిపడా సాల్ట్ 2.5 ఇస్తున్నాను నేను. ఇప్పుడు ఈ చేపలు ఒక్కొక్కటి ఇలా వేద్దాం.
ఉల్లిగడ్డ తీసుకుంటావా?
ఇక మళ్ళీ ఇప్పుడు కలిపినామంటే ఇక మళ్ళీ అసలు గంట పెట్టి కలపద్దు చేపల కూర, ఎందుకంటే అది మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతాయి. ఇప్పుడు ఒకసారి కలిపి ఇక దీనికి మూత పెట్టుకుందాం మనం. ఇది ఫుల్ పెట్టకుండా సిమ్ పెట్టుకుంటే అప్పుడు మంచిగా ముక్క మంచిగా ఉడుకుతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే ఇట్లా ఇగో ఈ విధంగా మంచిగా ఇట్లా కుక్కు కావాలి. సిమ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే మంచిగా ఇట్లా అవుతుంది. ఇట్లా మధ్యలో ఒక్కొక్కసారి ఇట్లా కలుపుకోవాలంతే. దీంట్లో ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర, ధనియాల పొడి ఒక స్పూన్నర ధనియాల పొడి వేసిన నేను.
అంతే అండి, చేపల పులుసు రెడీ. ఒక చిన్న గిన్నెతో బియ్యం తీసుకుంటున్నాను నేను, ఒక కప్పు. ఇది మంచిగా కడుక్కోవాలి. ఇట్లా ఒక 3 టైమ్స్ కడుక్కొని ఇట్లా కొంచెంసేపు నానబెట్టుకోవాలి. ఈ బియ్యము మన రోజు వాడుకునే సోనా మసూరి కాకుండా రేషన్ బియ్యం అయితే జిగురు మంచిగా వస్తుంది. ఇట్లా ఈ రేషన్ బియ్యం తీసుకోవాలి ఈ రాగి సంకటికి. అయితే ఇప్పుడు ఈ కప్పుతో తీసుకున్నా కదా బియ్యం, దీంతో 4 కప్పుల బియ్యం నీళ్ళు పోసుకుందాం గిన్నెల. స్టవ్ అంటు పెట్టుకొని ఇప్పుడు కొంచెం దీంట్లో సాల్ట్, ఈ వాటర్ కొంచెం మరిగినప్పుడు ఈ బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కప్పుతోనే తీసుకున్నాం కదా, ఇదే కప్పుతోటి ఇదే గిన్నెతోటి మనము అది రాగి పిండి కూడా ఒక గిన్నెలో తీసుకుందాం. ఒక కప్పు బియ్యము, ఒక కప్పు రాగి పిండి. ఇప్పుడు ఇది మంచిగా ఇది అన్నం మంచిగా ఉడికిన తర్వాత ఈ రాగి పిండి వేసుకోవాలి. ఇట్లా వాటర్ మరిగినప్పుడు ఈ బియ్యం వేసుకోవాలి. ఈ అన్నం మంచిగా మెత్తగా ఉడకాలి. ఇది మెత్తగా ఉడికినప్పుడు రాగి పిండి వేసుకుంటే అప్పుడు బాగుంటుంది. కొందరు నూకలతో కూడా చేస్తారు, కొందరు అయితే. నేను ఈ రేషన్ బియ్యంతో చేస్తే జిగురు ఎక్కువ వస్తుందండి. ఇట్లా మంచిగా మెత్తగా కావాలి అన్నము. ఇప్పుడు ఇలా రాగి పిండి పోసుకుందాం. పోసి ఇది కొంచెం సిమ్ పెట్టుకొని మూత పెట్టాలి దీని మీద. మూత పెడతా, ఇట్లా మూత పెట్టుకోవాలి. ఇది మంచిగా ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా మూత పెడితే మంచిగా రాగి పిండి మంచిగా ఉడుకుతుంది మనకు.
ఇట్లా ఈ అన్నం ముందే మనకు మంచిగా మెత్త ఉడికింది కదా, ఇప్పుడు ఈ రాగిపిండి కూడా ఉడికినట్టే. ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెడితే అప్పుడు మంచిగా ఉడుకుతుంది. ఇక ఒక్క నిమిషం పెడతా మూత. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అయితే ఇట్లా ఒక గిన్నెలో అది కొంచెం నెయ్యి రాసుకొని ఇది ఇట్లా రాగి ముద్ద వేసుకోవాలి. ఇది వేడి ఉన్నప్పుడే కొంచెం ముద్దలాగా చుట్టుకుంటూ వస్తుంది, లేకుంటే గట్టిగా అవుతూ ఉంటుంది. ఈ విధంగా చేసుకోవాలి. ఇది ఒక ప్లేట్లో పెడతా. సేమ్ ఇంకోటి కూడా చేస్తా అట్లనే. ఇప్పుడు నేను ఒక్క కప్పుతో చేసిన కదా, కావాలంటే మీరు 2 కప్పులైనా. సేమ్ చేతితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇట్లా చేస్తే తొందరగా మనకవుతుంది. ఇప్పుడు దీనికి మనం చేపల కూర, మనం ముందు చేపల కూర చేసుకున్నాం కదా, ఆ చేపల కూర. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.